రోజు రోజుకి కవితకి ఉచ్చు బిగుస్తుంది ఇప్పటికే ఈడీ అరెస్టులో తిహార్ జైల్లో ఉన్నటువంటి కవిత ఇప్పుడు కొత్తగా సిబిఐ అరెస్టును ఎదుర్కోవాల్సి వచ్చింది సిబిఐ గత నెల పదిహేనవ తారీఖు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకి అరెస్ట్ చేయడం జరిగింది అంటే డిజిల్స్ కానీ రెండు ఎంక్వైరీ సంస్థలు ఎంక్వైరీ చేస్తున్నాయి ఒకటి సిరే రెండు ఈడీ ఇష్యూ ఒకటి కూడా రెండు వేరు వేరు కేసులు మొట్టమొదటిగా సిబిఐ మాత్రమే ఈ విషయంలో కేసు నమోదు చేయడం జరిగింది అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమో నమోదు చేయడం జరిగింది ఆ విషయంలో గతంలో కూడా కవితను హైదరాబాద్లో సిబిఐ విచారించడం జరిగింది కానీ తర్వాత కాలంలో సిబిఐ విచారణకు కవిత కోఆపరేట్ చేయలేదు కానీ ఈ సిబిఐ ఎంక్వైరీలో వచ్చినటువంటి మనీ లాండరింగ్ ఇష్యూలని ఈడు తీసుకొని ఎంక్వైరీ చేసింది ఈ రెండు కేసులు డిఫరెంట్ ఈడీ సిబిఐ ఏమో అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి ఆమెను ఎంక్వైరీ చేసి మనీ వంద కోట్ల వంద మొత్తం స్కీము దీని చుట్టూ ప్రభుత్వ ఖజానాలు గడ్డి కొట్టడం జైలుకి పోయినటువంటి సిబిఐ అధికారులకు కవిత చుక్కలు చూపిస్తున్నారు సమాధానాలు చెప్పట్లేదు విచారణ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న ఆరోపణ చేస్తూ సిబిఐ ఈరోజు తిహార్ జైల్లో ఉన్నటువంటి కవితని అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పటికే తిహార్ జైల్లో ఆమె గడుపుతా ఉన్నారు అరెస్ట్ జరిగిన తర్వాత కూడా టీహార్ జైల్లోనే ఉంటారు కాకపోతే రేపు కోర్టు ముందు ఆమెను రౌజన్ కోర్టు ముందు ప్రవేశపెడతారు మరోసారి కస్టడీకి సిబిఐ అడిగే అవకాశం ఉంది ఇప్పుడు అఫీషియల్గా సిబిఐ ఆమెను మరోసారి కస్టడీలో తీసుకుంటుంది అది ఎన్ని రోజులు కోర్టుకు సిబిఐ కస్టడీకి ఇస్తానో తెలియదు కానీ ఇప్పుడు రెండు కేసులని రెగ్యులర్ రెగ్యులర్గా అప్లై చేసుకోవడం చూసినాం నార్మల్ బెయిల్ కోసం కోర్టుకి లెటర్ రాయడం చూసాం అంతకుముందు తను కుమారుడు ఎగ్జామ్స్ చూపిస్తూ మధ్యంతర బెయిల్ కావాలని అడిగారు కానీ కోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది కారణం ఏమిటి అంటే ఆమె మామూలుగా బయట ఉన్నటువంటి సమయంలో ఇంకా ప్రభావితం చేసే ప్రయత్నం చేశారు అప్రూవ్గా మారిన వారిని బెదిరించే ప్రయత్నం చేశారు పోన్లు ధ్వంసం చేశారు సాక్ష్యాధారాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు అనేటువంటి అభియోగాన్ని ఈడీ మోపడం జరిగింది వాటిని అంగీకరించిన కోర్టు కవిత వ్యతిరేక సాక్ష్యాధారాలను చూసిన కోర్టు ప్రత్యేకించి ఈడీ జాయింట్ డైరెక్టర్ భానుప్రియ మీనా ఏ సాక్ష్యాధారాన్ని అయితే జడ్జి గారి ముందు పెట్టారో వాటిని అగ్రి చేసినటువంటి కోర్టు కవితకి మధ్యంతర వేలు నిరాకరించింది ఇప్పుడు ఈ నెల ఇరవై తారీఖు నుంచి నార్మల్ బెయిల్ కోసం వాదనలు స్టార్ట్ కాబోతున్నటువంటి సమయంలో సిబిఐ అరెస్టు అనేటువంటిది కీలకాంశంగా చెప్పుకోవాలి ఇప్పుడు ఒకవేళ ఈడీ కేసులో కవితకు బెయిల్ వచ్చినా సరే ఇప్పుడు మళ్ళీసారి సిబిఐ కేసులో బెయిల్ అప్లై చేసుకోవాల్సి వస్తుంది అంటే ఒకవేళ ఏ కేసులో బెయిల్ వచ్చినా కవిత టీహార్ జైలు నుంచి బయటకు రావడానికి అవకాశం లేదు ఈవెన్ రెండు కేసుల్లో బెయిల్ వస్తే మాత్రమే కవిత బయటకు రావడానికి అవకాశం ఉంది నిజంగా ఇది కవితకి చాలా ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పుకోవాలి ఇప్పటికే మనీష్ సిసోడియా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి పంతొమ్మిది నెలలుగా టీఆర్జేలో గడుపుతున్నారు అతను సార్లు బెయిల్ అప్లై చేసుకుంటే రాలేదు ఇప్పుడు మరి కవితకు ఎన్నాళ్ళగా వేరు వస్తుంది ఇప్పటికే ఇదే కేసులో ఢిల్లీ సీఎం ఈ కేసులో ప్రముఖుడైనటువంటి కేజ్రీవాల్ కూడా టీఆర్జేలో జైల్లో ఉన్నారు కవితతో పాటు టీఆర్ జైల్లోనే కేజ్రీవాల్ కూడా ఉన్నారు ఈ ఒక్క అరెస్టు మీద అరెస్టుని ఎలా చూడాలి దీన్ని చ చట్టాలు ఎలా చెప్తాయి ఎలా ఎంక్వైరీ జరిగే పరిస్థితి ఉంటుంది సిబిఐ ఎలా ఎంక్వైరీ చేస్తుంది ఈ రెండు కేసుల నుంచి బయటపడటానికి కవిత ముందు ఉన్న ఆప్షన్స్ ఏంటి ఏ రకమైన పరిణామాలు ఈ కేసులో చోటు చేసుకోబోతున్నాయో ఒక్కసారి మనతో లైవ్లో ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ మధుగారు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం గారు నమస్కారం సార్ నమస్కారం కార్తీక గారు సార్ ఏం సార్ ఆల్రెడీ ఈడీ కస్టడీలో ఉంది అంటే అరెస్టులో ఉంది ఇప్పుడు తిహార్ జైల్లో గడుపుతూ ఉన్నారు నిందితురాలిగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మరోసారి సిబిఐ అరెస్ట్ చేసింది ఈ చూడాలి చూడాలి ఒకే ఉన్న మరోసారి అవును మనం ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో మనం మొదటి నుంచి గమనించుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా లిక్కర్ స్కామ్ లో కవిత మీద అభియోగాలు మోపింది కానీ కవితను ఎంక్వైరీ చేయాలని కోరింది కానీ మొదటి నుంచి సెంట్రల్ ఏజెన్సీ అయినటువంటి సిబిఐని కానీ అప్పటి ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అప్పుడు మనకు తెలంగాణలో ఉందో మిగిలిన రాష్ట్రాల మాదిరిగా అంటే ఐదారు పశ్చిమ బెంగాలు లేదా తమిళనాడు ఎలా అయితే వారు సిబిఐకి కన్సెంట్ విత్డ్రా చేశారో వీళ్ళు కూడా మేము సిబిఐకి కన్సెంట్ విత్డ్రా చేస్తాము సిబిఐ తెలంగాణలోకి రావడానికి వీలు లేదు తెలంగాణలో వచ్చి సిబిఐ కవితని విచారించడానికి వీలు లేదు అని చెప్పేసి వీళ్ళొక ప్రెస్టేజ్ ఇష్యూ తీసుకొని కన్సెంట్ విత్డ్రా చేయడం జరిగింది సిబిఐ వారు కూడా అదే రేంజ్లో దాన్ని తీసుకోవడం కూడా జరిగింది సో ఇక్కడ పరిణామాలను మనం గమనించినట్లయితే ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కన్సెంట్ విత్డ్రా చేయడం జరిగిందో దాని తదనంతరం ఈడీ రంగంలోకి దిగింది పూర్తి స్థాయిలో అని చెప్పి మనం చెప్పుకోవచ్చు ఎప్పుడైతే ఈడీ రంగంలోకి దిగిందో మనీ లాండరింగ్ ఏ విధంగా జరిగింది ఫండ్స్ ఎక్కడెక్కడికి వెళ్ళాయి ఎవరెవరి దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ అయ్యాయని చెప్పేసి ఆడిటర్ బుచ్చిబాబు తన వాంగ్మూలంలో కీలకంగా చెప్పడం జరిగింది ఇక్కడ అంటే ఇక్కడ మన ముఖ్యమైన విషయం ఏంటంటే కార్తిక్ గారు ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక కంపెనీ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్ని పూర్తి స్థాయిలో తెలిసేది ఆ కంపెనీ యొక్క ఆడిటర్కి మాత్రమే సో ఇక్కడ ఆడిటరే పూర్తిగా అప్రూవల్ గా మారిపోయి ఇండో కి ఎలా ట్రాన్స్ఫర్స్ జరిగాయి ఏంటి అనే విషయాన్ని క్లియర్ గా చెప్పడం కూడా జరిగింది అంటే తన వాంగ్ మూలంలో తను పూర్తిగా ఈ విషయాన్ని వ్యక్తపరచడం జరిగింది సో దాని ఆధారంగానే ఎప్పుడైతే బుచ్చిబాబు వాంగ్మూలం కీలకంగా మారిందో దాని తర్వాత మాత్రమే పూర్తి స్థాయిలో కవిత మీద ఈడీ ఈ ఎంక్వైరీ మొదలు పెట్టడం జరిగింది అంటే హైదరాబాద్ రావడము తనని అరెస్ట్ చేయడము తను తీసుకొని ఢిల్లీకి వెళ్ళడము ఆ తదనంతరం రౌజ్ అవెన్యూ కోర్టులో తను ప్రొడ్యూస్ చేయడము గౌరవ మ్యాజిస్ట్రేట్ వారి ముందు ప్రొడ్యూస్ చేయడము ప్రొడ్యూస్ చేసిన తర్వాత రిమాండ్ తీసుకోవడము మళ్ళీ రిమాండ్ పొడిగించడము కస్టడీలో తనకి చిక్కు ప్రశ్నలు వేయడము కస్టడీలో వాళ్ళకు ఆశించినటువంటి ఫలితం రాకపోవడము మళ్ళీ తర్వాత ఇప్పుడు జుడిషియల్ కస్టడీకి పంపించడము సమాధానాలు అవును పూర్తి స్థాయిలో ఈడీ వారు అనుకున్నటువంటి సమాధానాలు రాలేదనే విషయం మనకు బయటకు వచ్చింది మనం గమనిస్తూనే ఉన్నాం ఇది ఇలా ఉన్నటువంటి తరుణంలో ఇప్పుడు పార్లల్గా సిబిఐ వారు అంటే ఇప్పుడు సిబిఐ వారు పెట్టినవేమి కొత్త అభియోగాలు కాదు సిబిఐ వారు ఈ కేసులో కొత్తగా వచ్చిన వారు కాదు ఇక్కడ ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఈడీ చేస్తోంది పూర్తిగా మనీ లాండరింగ్ యాక్ట్ కింద అయితే సిబిఐ వారు చేస్తోంది కంప్లీట్గా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద అంటే అవును ఒక ప్రజాప్రతినిధి అయి ఉన్నటువంటి నువ్వు అంటే ఒక సీఎంగా కూతురు అయినటువంటి ఈమెడ ఒక ఎమ్మెల్సీ అయినటువంటి ఈమె తెలంగాణలో ప్రజాప్రతినిధిగా ఉండి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి లంచాలు ఇచ్చి తమకు కావాల్సిన లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేసుకున్నారు అనేది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లోని ఒక ముఖ్య ఉద్దేశం అంటే ఆ యాక్ట్ తీసుకురావడం గల కారణం ఏంటంటే ప్రజాప్రతినిధులని లోప పెట్టారు అంటే వాళ్ళనికి ఆశ చూపించారు క్విట్ ప్రోక ఏదైనా జరిగిందా వీళ్ళు ఏమిచ్చి ఇచ్చి తను ప్రజాప్రతినిధిగా ఉండి ఒక రాష్ట్రానికి సంబంధించిన ఒక పార్టీకి సంబంధించిన ఒక అధికార రాజకీయ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధిగా ఉండి మరో రాష్ట్రంలో మరో అధికార పార్టీ ప్రజాప్రతినిధిని ప్రభావితం చేసే పరిస్థితి వచ్చింది అంటే యాక్ట్ మీరు చెప్తున్నట్టు ఈ ప్రకారం యాక్ట్ ప్రకారం రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు ఒకటి ఢిల్లీ గోవా గోవాలో కూడా అంటే గోవా ఎలక్షన్స్ కూడా ప్రభావితం చేసింది ఈ స్కామ్ అని చెప్పేసి అప్పుడు ఇది అవును ఈ రెండు జరిగాయి కార్తిక్ గారు అంటే ఇప్పుడు ఫస్ట్ది ఒకటి ఢిల్లీ అనుకున్నట్లయితే ఢిల్లీలో ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాము డిప్యూటీ సీఎం ఈ ఉచ్చులో ఇరికిపోయి ఇంతవరకు బయటికి రాలేదు సో సీఎంకి కూడా ఈ మరకులు అంటుకున్నాయి ఆల్రెడీ వీళ్ళ ప్రమేయం అంటే సీఎంగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా కావచ్చు వీళ్ళ స్థాయిలో పూర్తి స్థాయి ఆరోపణలు ఉన్నప్పటికీ ఈడీ వీళ్ళ మీద పూర్తి అభియోగాలు పోపినప్పటికీ కోర్టు ఇంతవరకు బెయిల్ నిరాకరించింది వాళ్ళకి ముఖ్యంగా మనీష్ సిసోడియా విషయం మనం చెప్పుకోవాలి ఇన్ని రోజులైనా బెయిల్ రాకపోవడానికి గల కారణాలు ఏంటంటే పూర్తి స్థాయి ఆధారాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు అంటే ముఖ్యంగా సీబీఐని సీబీఐ సెంట్రల్ ఏజెన్సీస్ ని అంటే మొదటి నుంచి ప్రభుత్వం ఆరోపిస్తున్నట్టుగా అంటే బెయిల్ గురించి ఇంకో పాయింట్ కూడా గుర్చేస్తాను మనిషి సిసోడియా మాత్రమే కాదు కేజ్రీవాల్ కూడా నా అక్రమ నారస్ అక్రమ అంటూ ఢిల్లీ హైకోర్టు పోయాడు నాకు బెయిల్ ఇవ్వాలంటూ ట్రయల్ కోర్టుకి పోయాడు రెండు పిటిషన్లు కుట్టిపోయడం జరిగింది ఈ అరెస్ట్ అక్రమం కాదు కాలకు కావాల్సిన సాక్ష్యాధారాలు ఉన్నాయి ముఖ్యమంత్రి అయిన అయినంత మాత్రం మీకు స్పెషల్ చట్టం లేదు అని చెప్పేసి కేజ్రీవాల్ని పక్కన పెట్టేసిన తర్వాత ఇక కవితకు ఏ మేరకు బెయిల్ వచ్చే అవకాశం ఉంది ఇంకోటి కూడా మీరు క్లియర్గా చెప్పాలి ఒక అడ్వకేట్ ఈడీ కేసు మనీ లాండరింగ్ సంబంధించిన కేసుల్లో బెయిల్ రావడం ఈజీ కాదు అని నిన్నదాకా చెప్తాం మరి పిసియాక్ట్ ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం కరప్షన్ యాక్ట్ కింద సీబీఐ అరెస్ట్ చేసింది కాబట్టి ఆ కేసులో బెయిల్ రావడానికి కొన్ని మార్గాలు ఏంటి ఏ మేరకు బెయిల్ వచ్చే అవకాశం ఉంది బెయిల్ వచ్చే అవకాశం కూడా రావడం చాలా కష్టం ఎందుకంటే ఇప్పుడు వచ్చేది కాదు ఈమెకి రావాలన్నా ఎంత లేదన్నా ఇది పీసీ యాక్ట్ లో వాళ్ళ ఇంట్రాగేషన్ ముందు పూర్తవ్వాలి కదా వాళ్ళ ఎంక్వైరీ పూర్తవ్వాలి కదా కస్టడీకి తీసుకోవాలి ఇప్పుడు సిబిఐ కూడా కస్టడీకి కోరేటువంటి అవకాశం కల్పిస్తోంది నిన్న కోర్టు ప్రశ్నించుకోవచ్చు మీరు కావాలంటే జైల్లోనే ప్రశ్నించుకోవచ్చు స్పెసిఫిక్ టైంలో మీరు ప్రశ్నించండి ఆవిడని చెప్పడం డైరెక్షన్స్ కూడా మనం చూసాము కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో రేపు రౌజ్ ఎవెన్యూ కోర్టులో కనుక ప్రొడ్యూస్ చేసినట్టయితే ఎందుకంటే ఇవాళ పబ్లిక్ హాలిడే ఎల్లుండి సాటర్డే కోర్టు ఉండేటువంటి అవకాశం ఉండదు కాబట్టి రేపు పబ్లిక్ వీడియో కాల్ ద్వారా మాట్లాడిస్తారా ఏమో తెలియదు ఎందుకంటే రెండు రోజులు ఉన్నాయి అంటున్నారు మరి చూడాలి అక్కడ ఢిల్లీలో డిక్లేర్ చేసి త్రూ వీడియో కాల్ ద్వారా తీసుకునేటువంటి అవకాశం ఉన్నది సో తీసుకుని కస్టడీ సిబిఐ వారు కోరు ఉంటే కనుక మ్యాజిస్ట్రేట్ వారి ముందు ప్రొడ్యూస్ చేసి సిబిఐ వారు కస్టడీని కోరుండేటువంటి అవకాశం ఉండి ఉంటే కనుక కస్టడీకి ఇచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ కేసులో ఖచ్చితంగా కస్టడీకి ఇవ్వచ్చు ఎందుకంటే వారికి కావాల్సినటువంటి విషయాన్ని సేకరించడానికి సెంట్రల్ కి కూడా కొన్ని అధికారాలు ఉన్నాయి ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా సెంట్రల్ ఏజెన్సీస్ ని నిరోధించడం రాష్ట్రాల్లో సెంట్రల్ ఏజెన్సీస్ నిరోధించడం అనేది కలకలం రేపినటువంటి విషయం ఆ రోజుల్లో మీకు పూర్తి స్థాయిలో నిరోధించాయి అంటే ఆల్మోస్ట్ పది రాష్ట్రాలు వ్యతిరేకమైపోయి ప్రతిపక్ష పార్టీలు ఏవైతే రూల్ చేస్తున్నాయో భారతదేశంలో ఆ వాళ్ళు రూల్ చేసినటువంటి స్టేట్స్ లో సిబిఐ మీద పూర్తిగా కన్సెంట్ విత్డ్రా చేయడం జరిగింది సో ఇటువంటి కన్సెంట్ నాకు ఇది అర్థం కాని విషయం సార్ అదే ఇది కేవలం పొలిటికల్ కామెంట్ అయినప్పటికీ కూడా ఈడీ లేదు బోడీ లేదని కేసీఆర్ గారు మాట్లాడతారు ఎంక్వైరీ వచ్చి ఏం చేసుకుంటే ఎంక్వైరీ చేసుకుంటే మేము సమాధానం చెప్పగలం కదా మా దగ్గర సమాధానం ఉన్నాయి కదా మాట్లాడేవారు గతంలో కేసీఆర్ గారు మరి ఎందుకు కలిసి నిరాకరించారు ఇవాళ కేసీఆర్ గారికి ఉన్న వాగ్దాటికి కానీ కేసీఆర్ గారికి ఉన్న శక్తికి కానీ నేను తెలంగాణలో బలంగా ఉన్నాను తెలంగాణ ప్రజలు నన్ను అవమానిస్తున్నారు ఇంకా తెలంగాణ ప్రజలకి నా పైన గౌరవం పూర్తి స్థాయిలో ఉన్నది అంటే ఇంకా ఎలక్షన్ కూడా ఉంది ఇంకా నామినేషన్లు స్వీకరిస్తున్నారు ఇంకా నామినేషన్లు క్లోజ్ అవ్వలేదు ఇప్పటికైనా సరే నిజంగా కేసీఆర్ గారు నిజంగా కవితను గెలిపించగలను అనుకుంటే కనుక ఇవాటికైనా సరే ఆయన అనుకున్నట్టు కవిత గారిని ఒక స్థానంలో ఎంపీ క్యాండిడేట్ కింద డిక్లేర్ చేసి నామినేషన్ పేపర్లు తెప్పించి కవితను ఎంపీగా పోటీ నిలబెట్టచ్చు ఇవాళ తెలంగాణ సమాజం బీఆర్ఎస్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని చెప్పడానికి కవిత నామినేషన్ గొప్ప ఉదాహరణగా మారే అవకాశం ఉంది ఎందుకంటే ఎన్నో ఆత్మ బలిదానాల తర్వాత వచ్చినటువంటి రాష్ట్రం ఎంతోమంది యువత కళల సాకారం చేసుకోవడానికి తెచ్చుకున్నటువంటి రాష్ట్రం బంగారు తెలంగాణ కావాలి మాకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని యువతరం బిలీవ్ చేసినటువంటి రాష్ట్రం ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను మేము తూట్లు పొడవు అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి గద్దర్ గద్దర్ గా గద్దరు గానానికి మేము ఊగుతాము గద్దర్తో పాటు మేము ఉంటాము అని చెప్పినటువంటి రాష్ట్రం ఇవాళ అంటే ఇంతమంది హనీయుల సా కృషి వల్ల వచ్చినటువంటి రాష్ట్రం నిజంగా చెప్పాలంటే తెలంగాణ ఉద్యమంలో సమిధులైన విద్యార్థులని వాళ్ళకు కనుమరగకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ మెంబర్స్ వాళ్ళ ఆస్తులు వాళ్ళ అవినీతి ఇంత అవినీతి జరుగుతున్నా ముఖ్యంగా ఎలక్షన్ టైంలో కూడా మీరు గమనించుకోండి కేసీఆర్ గారు చెప్పింది ఏంటంటే ఉద్యోగాల విషయంలో యువత సఫర్ అయింది అది ఒక ముఖ్య కారణం అని చెప్పేసి ఎలక్షన్స్ డిఫీట్ జరగడం జరిగింది దాని తర్వాత ఇప్పుడు తెలంగాణ యువత మరి నిజంగా కేసీఆర్ని యాక్సెప్ట్ చేసే స్థితి ఉందా ఇదివరకటి మాటలకి అంటే ఇదివరకు చెప్పినటువంటి మాటలకి తిరిగి తెలంగాణ సమాజం కేసీఆర్ని యాక్సెప్ట్ చేస్తుందా కొత్త కథ సృష్టించినా అవినీతి జరగలేదు అని చెప్పి చెప్పినా తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని తెలియాలి అంటే స్టిల్ నామినేషన్స్ ఓపెన్ ఇంకా అవకాశం ఉంది కవితకి నామినేషన్ ఇవ్వడానికి నామినేషన్ వేసి నిజంగా కవితను ఎంపీగా గెలిపించి చూపించండి తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేస్తుందని ప్రజలందరూ ఇక్కడ మీరు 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 అనుకున్నారు కాబట్టి నేను చెప్తున్నాను వాస్తవానికి ఆమె నిజామాబాద్ ఎంపీగా రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు ఆ రోజుల్లో గెలిచారు తెలంగాణ నుంచి ఎన్నుకోబడ్డ తొలి మాయిదా ఎంపీ వాస్తవానికి ఆ రోజుల్లో డీ తర్వాత కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా దేశంలో నెంబర్ టూ స్థానంలో తెలంగాణ లెక్కల అమరికాలు ఉంటే సో ఈ స్థానం నుంచి తెలంగాణ కాపా లిక్కర్ అమ్మకాల నుంచి తెలంగాణకు కాపాడాల్సిపోయి తనే ఢిల్లీ ప్రభుత్వంతో కుమ్మక్క ఒక ఎంపీ పదం ఉపయోగించుకొని ఢిల్లీ విక్ర వ్యాపారం ఏలు పెట్టి కొత్త స్కీమ్ రూపొందించి లిక్కల్లో ప్రజలను ముంచడానికి తయారైందనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వేళలో రెండు వేల పంతొమ్మిది పద్ అంటే రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో ఆమె నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు అదే టీఆర్ఎస్ పార్టీ ఆ రోజున టీఆర్ఎస్ మాత్రమే ఇప్పుడు బీఆర్ఎస్ ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు కానీ ఈ ఎలక్షన్లో ఆమె పోటీ చేసే ఉద్దేశం లేనట్టు మనకి కనపడుతుంది వాస్తవంగా ఆమె బయట ఉన్నా సరే ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆ సిద్ధంగా లేదు ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదు ఆమె నిజామాబాద్ పార్లమెంట్ స్థానంలో ఏ అసెంబ్లీలోనూ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచిన పరిస్థితి లేదు ఆ రెండోది పోయినసారి మొత్తానికి మొత్తం సీట్లు అసెంబ్లీ స్థానాన్ని బీఆర్ టీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పటికి కూడా ఆమె ఎంపీగా గెలవలేకపోయిందంటే ఆమె మీద విన్న వ్యతిరేకత తెలుసు అందుకనే ఆమె నామినేటెడ్ పదవి అనేటువంటి ఎమ్మెల్సీ పదవిని తీసుకొని ఆ పదవితోనే గడుపుతున్నారు ఇప్పటికీ ఆ పదవిలోనే ఉన్నారు ఆ నిజామాబాద్ ఎంపీగా ఈసారి ఎన్నికల్లో పోటీ చేసారు అవత అవకాశమే లేదు వాస్తవానికి ఆమె నిజంగా పోటీ చేయదలుచుకుంటే ఆమెకు అరస్తుని జనం కనుక నమ్మట్లేదు అది అక్రమం అని అనుకుంటున్నారు అనుకుంటే మీరు అన్నట్టు జైల్లో నుంచి కూడా నామినేషన్ చేసే అవకాశం ఉంది తను ఇంకా నిందితున్నారు మాత్రం దోషిగా తేలేదు దోషిగా తేలేదు కాబట్టి ఎన్నికల్లో పోటీ చేసే అవత్తు ఉంది కానీ మీకు గుర్తునే ఉంటుంది అదే నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి కామారెడ్డి నుంచి కేసీఆర్ పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఇంకా ఏ ధైర్యంతో నిజామాబాద్లో ఆమె పోటీ చేసిద్ది ఏ అవకాశమే లేదు ఆమె ఎన్నికల్లో పోటీ చేయదు చేయబోదు చేస్తే ఏం జరుగుద్దో రిజల్ట్ ఎలా ఉంటుందో తెలుసు ఇంకో విషయం కూడా మనం అడుగుతూ ఉన్నాం ఆమె నిన్న లెటర్ రాస్తూ మీడియాలో ఎక్కువ ట్రైల్ జరుగుతున్నాయి కోర్టు కంటే అని చెప్పేసి మాట్లాడుతున్నారు బరాబర్ చేస్తాం మేడం మేము చెప్తున్నాం ఎందుకు చేస్తాం ఎందుకంటే ఒకవైపు కోర్టు ఆధారాలు ఉన్నాయి అరెస్టు అని చెప్తున్నప్పుడు ఈవైపు ఈడీ సిబిఐ అభియోగాలు మోపుతున్నప్పుడు వాటి ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మీడియాదే కాబట్టి వాటి మీద మేము మాట్లాడుతాం ఆ బాధ్యతను మేము తీసుకుంటాం ప్రజలకు వాస్తవాన్ని వివరించే ప్రయత్నం చేస్తాం మీ వర్షను కూడా వినిపిస్తాం మీ వర్ష మీ లెటర్ను కూడా మేము చూపించాం కానీ కవిత తప్పు చేయలేదని భావిస్తే ఆ మాట చెప్పాల్సింది ఎవరు ఫస్ట్ బీఆర్ఎస్ అధినేతగా ఉన్నటువంటి కవిత తండ్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు తండ్రిగా అతనికి చెప్పడం ఇష్టమో లేదు కార్తీక్ కార్తీక్ గారు ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్పుకుందాం ఏంటంటే చెప్పండి ఇది తెలంగాణ సాకారమైంది టిఆర్ఎస్ వల్ల అనేది అక్షర సత్యం దీన్ని తీసేసి కావును ఎంతో మంది పొలిటికల్ లీడర్స్ సపోర్ట్ చేశారు వచ్చిందని చెప్పి మనం చెప్పుకోవాలి కానీ ఇంకొక మాట కూడా ఇక్కడ ముఖ్యమైన వాళ్ళనాడు ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన పార్టీ అది ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన పార్టీ అంటే తెలంగాణ ప్రజల గుండెల్లోంచి వచ్చినటువంటి పార్టీ తెలంగాణ ప్రజలందరి గొంతుకై నినదించారు తెలంగాణ కావాలి మాకు రాష్ట్రం కావాలి మా కలల సాకారం కావాలని తెలంగాణ ప్రజలు ఒక్క గొంతుకై నినదించి మరీ వచ్చారు అంటే ఆనాడు కేసీఆర్ మిలియన్ మార్చికి పిలుపునిస్తే ఇదే ట్యాంక్ బండ్ మీద మనం విసికేస్తే మంది జనాన్ని మనం చూసాం తెలంగాణ ఉద్యమంలో మీరు లాటి దెబ్బలు తిన్నాం నేను లాటి దెబ్బలు తిన్నాం మనం కూడా తినవాళ్ళమే చూసామా లేదా మిలియన్ మార్చిలో ఎంతమంది ఇసుకేస్తే రాలి జనమొచ్చారు మరి ఇవాళ కవిత అరెస్ట్ అయ్యింది ఇవాళ మరి BRS పార్టీ మిలియన్ మార్చి ఫిలిప్ ఇవ్వగలదా అవును ఇవాళ ఇచ్చే ఉందా ఇప్పుడు ఆ ఇచ్చే ఎందుకు ఇప్పుడు మీరు కేటీఆర్ బాస్ అనుని చెప్తాం సార్ ఇప్పుడు మీరు కేటీఆర్ బాస్ అను చెప్తారు చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు భూకంపం ఎందుకు రాలేదు రాజమంత్రునో అడిగారు మరి కవిత అరెస్ట్ అయినప్పుడు లో భూకంపం ఎందుకు రాలేదు బిర్యానీ మార్చి ప్రేమించే అవకాశం ఎందుకు లేదు తెలంగాణ బాధలు ఎందుకు స్పందించట్లేదు కేసీఆర్ గారు ఎందుకు మాట్లాడట్లేదు ఈ రోజుకి మనకి కన్సర్న్ ఉంది కాబట్టి కవితను నిందితురారిగా మాత్రమే మాట్లాడుతున్నాం నిందితురారి కాబట్టి నిందితురారి కానీ మాట్లాడుతున్నాం అవును ఇప్పటికీ తప్పు చేయలేదు ప్రజాక్షేత్రంలోకి రండి ప్రజలందరూ వీళ్ళ వెంట ఉంటారు అవును అవును నామినేషన్ వేయండి నామినేషన్ వేయండి మిలియన్ మార్చి పిలుపునివ్వండి మీరు అప్పుడు మిలియన్ మార్చ్ చేశారు కదా ఏ తెలంగాణ కోసం అయితే పోరాడి మిలియన్ మార్చ్ చేశారో ఏ తెలంగాణ ప్రజల కళ్ళ సాకారం చేయాలని మిలియన్ మార్చ్ చేశారో ఇప్పుడు మరి మిలియన్ మార్చి ఇవ్వగల సత్తా ఉందా అవును ఇవాళ ప్రజలు ముందుకు రాగలరా అవినీతి ఆరోపణలు చేశారు మా పైన తప్పుడు కేసులు పెట్టారు మమ్మల్ని ఇరికించారు మా పైన మమ్మల్ని మేము నిర్దోషులు అని చెప్తున్నారు కరెక్టే నిజంగా మీరు నిర్దోషులు ఏంటంటే ఏ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేకుండా ఈడీ కస్టడీకి కోర్టు అన్ని రోజులు ఎందుకు అప్పగించింది గౌరవ న్యాయస్థానం ఎందుకు అప్పగిస్తుంది అవును అప్పగించారు కదా దేర్ ఈజ్ అ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ క్లియర్ కట్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది ఆడిటర్ అప్రూవర్ గా మారని చెప్తున్నారు ఆడిటర్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్లో మేనిపులేషన్స్ ఉన్నాయని చెప్తున్నాడు ఇలాంటి తరుణంలో మీరు ఏ ఎవిడెన్స్ లేదు అని చెప్పి ఎలా చెప్తారు అపోజిషన్ పార్టీ పొజిషన్లో ఉన్న రూలింగ్ పార్టీని తిట్టానికి కానీ రూలింగ్ పార్టీ అపోజిషన్ పార్టీని తిట్టానికి కానీ ఈ బూతులు వినడానికి ప్రజలు లేరు ఇవాళ తెలంగాణ ప్రజలు నిజం తెలుసుకునే విషయంలోకి వచ్చారు నిజా నిజాలు చూస్తున్నారు ఇది వాళ్ళకి ప్రత్యక్షంగా తెలుసు వీళ్ళు ఏదో మసి మూసి మారేడుకాయ చేద్దామంటే ఇవాళ ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు కార్తిక్ గారు ఎస్ మీరు రెండు ఛాలెంజ్ చూస్తారు మా అడ్వకేట్ మధు గారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ గా ఉన్న మధు గారు రెండు ఛాలెంజ్ చూస్తారు ఒకటి మీరు నిజాయితీ నిరుపద తెలుసుకుంటే ఒకవైపు ప్రజాక్షేత్రంలో రండి మీరు జైలు నుంచే నామినేషన్ వేయండి ప్రజలేం కోరుకు ప్రజలు ఆలోచనట్టుందో చేర్చి అని చెప్పేసి మధు గారు ఒక ఛానల్ చూసినారు అది కాక నిజంగా ప్రజల్లో మీకు నిరసన మార్గం ఉంది ప్రజలు మీ వెంట ఉన్నారు ఒకవైపు మీరు పిలుపునిస్తే వందలాదిగా వేలాదిగా లక్షలాదిగా కదిలిన జనం ఒకవైపు ఒకనాడు మీరు మిగిలిన మార్చి పిలుపునిస్తే వచ్చారు మరి వాళ్ళ కవిత అరెస్ట్ నిరసిస్తూ అలాంటి మిగిలిన మార్చి పిలుపునిస్తే ఎవరు వస్తారో కూడా తెలిసిపోతుంది వాస్తవంగా బీఆర్ఎస్ కవిత అరెస్ట్ అయిన రోజు ఫార్మాలిటీగా నిరసన కార్యక్రమాన్ని పిలుపునిస్తే అవి ఎక్కడా సక్సెస్ కాలేదు అందుకని ఆ రోజు నుంచి కవిత పేరు ఉచ్చరించడం కానీ కవిత విషయంలో నిరసన కార్యక్రమాలు పిలుపునివ్వడం కానీ మీ చేయలేదు మీ అధుగారు ఛాలెంజ్ ఇస్తున్నారు మిలియన్ మార్చికి మీరు పిలుపునిచ్చే దమ్ము మీకుందా మీరు నిజంగా కవిత తప్పు చేయలేదు అని భావిస్తే మిమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేశారని భావిస్తే ప్రజలు మీరు అనుకున్న మాట నమ్ముతున్నారు అని భావిస్తే మీ కుటుంబం మీద ఈడీ కానీ సిబిఐ కానీ కేంద్రం కానీ కక్ష కట్టిందని భావిస్తే మిరియన మార్చికి పిలుపునిచ్చే అవకాశం ఉందా అదిగాక కవిత సింపతి వర్కౌట్ అవుద్ది అనుకుంటే కవిత ఏ నేరం చేయలేదు అనుకుంటే ఆమె గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నిజామాబాద్ ఎంపీగా ఉన్నారు కదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అదే నిజామాబాద్ నుంచి ఓడిపోయారు కదా మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చే మళ్ళీ అదే నిజామాబాద్లో నామినేషన్ వేసి గెలిచే పరిస్థితి కవిత కుందా ఉంటే నామినేషన్ వేయండి ప్రజల్లో ప్రజలేమనుకున్నారు తెలుసుకోండి ప్రజలతో సంబంధం లేకుండా మేము ఏదో మాట్లాడతాం బెదిరిస్తాం బుకాయి ఇస్తామంటే అధికారులు ఉన్నప్పుడు మీరు చేశారని ఈరోజు ప్రజలు ఆశ్రయించుకున్నారు మళ్ళీ అదే రిపీట్ అవుతే మన పంచాంగంలో కూడా సార్ మధుగారు ఉగాది పంచాంగంలో కూడా ఐగా చెప్పిన మాటని పంతుడు గారు చెప్పిన మాట మీకోస గురిచేస్తాను కేటీఆర్ను ఉద్దేశించి నోరు ఆచితూచి ఉండాలి అవకాశం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు మీరు నోరు అదుపులో పెట్టుకోవాలని మాట్లాడారు ఆయన సూచించారు చెప్పండి ఎవరు చెప్తున్నారు ఈ నీతులు పంచాంగ శ్రమంలో పంతుడు గారు కేటీఆర్కి ఇచ్చిన సలహా అని చెప్పాను మీకు నేను ఓకే okay. ఏమని hey, మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి జాగ్రత్తగా లేకపోతే వాస్తవం అది పంచాంగ సవరణంలోనే చెప్పడం కాదు ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు నోరు అదుపులో ఉండాలి మనం ఎలాంటి మాట మాట్లాడుతున్నాము మనం ఉద్రేకపూరితమైన మాటలు మాట్లాడినా రెచ్చగొట్టేటువంటి మాటలు మాట్లాడినా మన వాగ్బాణాలు ఎంతవరకు వదలగలం ప్రజలు ఎంతవరకు రిసీవ్ చేసుకోగలరు మన మీద ఉన్నటువంటి నమ్మకం ఏంటి బికాజ్ ఒకటే ఎందుకంటే కేసీఆర్ కారు కూడా ఇక్కడ ఒక ముద్ర పట్టడం జరిగింది అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి కార్యకర్తని కానీ ఎటువంటి నాయకుడిని కానీ తను పర్సనల్ గా కలవడానికి మొగ్గు చూపలేదు అనేటువంటి ముద్ర కూడా ఆయన పడ్డారు అవునా ఇదే విషయం పడ్డారు అంటే అప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు గానీ బలగం గానీ అందరూ దూరం జరగడం జరిగింది వారికి పూర్తి స్థాయిలో ఇవాళ నాయకులు విడిపోతున్నారు మళ్ళీ నాయకులు వేరు వేరు పార్టీలో చేరేటువంటి ప్రమాదం ఏర్పడుతోంది ఇలా అంటే అవినీతి మరకలు ఏజెన్సీలు వేశాయి అని చెప్పి బయటికి గంభీరంగా చెప్పడం కాదు మా దగ్గర లేదు అని ఏదైతే మీరు ఉద్యమం ఉద్యమ రణరంగంలో పోరాడి తెలంగాణను సాధించారో ఇవాళ మా అరెస్టు కూడా అక్రమం రణరంగం సృష్టించగలరా చెప్పగలరా ఇవాళ మీ ఇవాళ మనం అడిగిన వాటికి సమాధానాలు చెప్పగలరా ప్రజాక్షేత్రంలో పోరాడండి రండి ప్రజాక్షేత్రానికి రావడానికి జంకద్దు ఎవరినో క్యాండిడేట్స్ కింద డిక్లేర్ చేసి మీరు నిలబెట్టడం కాదు మేమే క్యాండిడేట్స్ అని రండి ఇవాళ కవిత గారిని క్యాండిడేట్ చేయండి ఇవాళ కవిత గారిని నామినేషన్ వేయండి కవిత గారిని గెలుస్తుంది అని చెప్పండి గర్వంగా ఇవాళ కేసీఆర్ గారు బయటే ఉన్నారు కేటీఆర్ గారు బయటే ఉన్నారు హరీష్ రావు గారు ఉన్నారు వీళ్ళందరూ ప్రచారం సరిపోతారు కదా సాక్షాత్తే ఉమాన్ నిజామాబాద్ కామారెడ్డి ఓడిపోయిన తర్వాత ఇంకా ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది సార్ మీ ఛాలెంజ్ కి వాళ్ళకి అవకాశం లేదు వాళ్ళకి ఛాలెంజ్ సేకరించుకునే పరిస్థితి లేదు అందుకనే వెనక్కి దగ్గర భయపడుతున్నారు ఎందుకు ఇంకా ఎన్నాళ్ళు మోసం అంటే కళ్ళబల్లి మాటలే కదా మరి మిగిలినవన్నీ సార్ ఇంకో విషయం మీరు ఉద్యమకాలను తీసుకొని నిరసన ఆర్పించారంటే ఉద్యమకాలు స్పందించే పరిస్థితుల్లో లేరు ఉద్యమకాలు మోసం జరిగిందని భావిస్తున్నారు ఉదాహరణ కూడా చెప్తాను మీకు ఇవాళ తెలంగాణ గుర్తు లేకుండా పోయింది తెలంగాణలో ఎస్ ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మీరన్నటువంటి చాలా పిలుపుల్లో కూడా ఉద్యోగాలను ఎదుర్కొని పోరాటం చేసిన దేవిప్రసాద్ కానీ విట్టలు కానీ గద్దర్ కానీ వాళ్ళెవరూ తెలంగాణ కేబినెట్లో లేరు ఈవెన్ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఉద్యమకాలైనటువంటి ఎమ్మెల్యేలు బాలకా సుమాని కానీ రసమై బాలకిషన్ కానీ వాళ్ళు కేబినెట్లో లేరు క్యాబినెట్లో ఉన్నదెవరు పువ్వా అజయ్ కుమార్ ఆయన ఉన్నాడా తెలంగాణ ఉద్యమంలో పాదసార్లు శ్రీనివాస్ యాదవ్ తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా ఎర్రవేళ దయాకర్ రావు తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా కడలు శ్రీహరి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా గంగులు కమరాకర్ తెలంగాణ ఉద్యమంలో ఉన్నారా ఉన్నారు సో తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళని మంత్రివర్గంలో తీసుకొని తెలంగాణతో ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళని మంత్రులుగా నాయకులుగా తయారు చేసి తెలంగాణ ఉద్యమకాల మీద కేసులు పెట్టి తెలంగాణ ప్రొఫెసర్ చేసి రావుని తలుపులు బద్దలు కొట్టి రోడ్డు మీద కూడా రాకుండా చేసి గద్దరికి అపాయింట్మెంట్ కూడా లేకుండా చేసి ప్రగతి భాగం ముందు వెయిట్ చేపించేసి అవమానించవలసినటువంటి కేసీఆర్ కుటుంబానికి ఉద్యమకారులు అండగా ఉంటారా ఆయన పిలుపునిస్తే ఆయన కూతురు అరెస్ట్ అయిందని భావిస్తే రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేస్తారా నిజంగా తెలంగాణ ఉద్యమకారులు ఈ ఆర్ పార్టీతో కనుక ఉండి ఉండి ఉంటే కేటీఆర్ భాషలో చెప్పే రకంగా భూకంపం వచ్చి ఉండేది కవిత అరెస్తో హైదరాబాద్లో కానీ ఇవాళ తెలంగాణ ఉద్యమకాలు కేసీఆర్ తో లేరు కాబట్టి తెలంగాణ సెంటిమెంట్ తో బిఆర్ఎస్ ఎవరు రాలేదు అవును లేరు కాబట్టి భూకంపం రాలేదు లేరు అవును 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 తెలంగాణ ఉద్యమకారులను మర్చిపోయి ఆ రోజు తెలంగాణ ఉద్యమకారులను కొట్టినా కేసులు పెట్టినా ఇబ్బంది పెట్టినా మోసం చేసినా దగాకోరు రాజకీయాల వాన వాళ్ళందరినీ దగ్గర తీసి మంత్రులుగా చేసి అదో ప్రతిపక్షాలన్నిటిని తొక్కేసి ప్రతిపక్ష ఎమ్మెల్యేలందరినీ బీఆర్ఎస్లో లాగేసి వాళ్ళ పార్టీలన్నింటినీ బీఆర్ఎస్లో విలీనం చేసుకొని అడ్డగోలు రాజకీయాలు చేద్దాం అనుకున్నారు కాబట్టి ఇవాళ మీతో జనం లేరు నాయకులతో కెమిస్ట్రీ లేదు ప్రజలతో కెమిస్ట్రీ లేదు ప్రజలు మీకు దూరం అయ్యారు బీఆర్ఎస్ కేటర్ కేడర్ దూరం అయ్యారు ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఈ పరిస్థితి దక్కిందంటే కారణం బీఆర్ఎస్లో నాయకులకు విలువ ఇవ్వటం కేడర్కి విలువ పోవటం కనీసం ముఖ్యమంత్రితో ఆ రోజు అధినాయకులతో మాట్లాడే అవకాశం కూడా ఎమ్మెల్యేలకు ఎంపీలకి అవకాశం కూడా లేకపోవటం ఇది నిజంగా బాధాకరం అందుకే ఆ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి కేశవరావు ఆ పార్టీతో లేకుండా పోయాడు జేకేఎంసీ మేయర్గా పనిచేసిన బొంతురాము ఆ పార్టీతో లేకుండా పోయాడు ఇవాళ ఆ పార్టీ నుంచి ముప్పై రెండు ఎమ్మెల్యేలు మేము పార్టీ మారుతాం ఆ పార్టీకి ఎంపీ టికెట్ ఇచ్చింది సహజంగా సార్ మధుగారు సహజంగా ఎవరైనా పదవులు లేకపోతే పార్టీ మారుతారు నీకే ఎంపీ టికెట్ అన్నా కానీ నీ వద్దు నీ పార్టీ వద్దు నీ ఎంపీ టికెట్ వద్దు పార్టీ మారుతున్నాడు ఫస్ట్ టైం తెలుగు రాజకీయాల్లో చూస్తా ఉన్నాం అవును అంటే ఇక్కడ ముఖ్యమైన విషయం ఇంకోటి గమనించుకోవాలి ప్రజలే కాదు నాయకులు కూడా విశ్వాసం కోల్పోయారు నాయకులు అంటే వాళ్ళు విశ్వాసం కోల్పోతున్నట్టే కదా అధికారం అంటే ఒకలాగా అధికారం లేకపోతే ఇంకొకలాగా అనేది కాదు ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి నాయకుడు ఎప్పుడు ప్రజల కోసం పాల్పడేటువంటి నాయకుడై ఉండాలి ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుకని తొక్కుతాము ప్రశ్నించే గొంతుకలు మా వైపు ఉండకూడదు మమ్మల్ని వేలెత్తి చూపేవాడు ఉండకూడదు ప్రజాస్వామ్యంలో మా వైపు మాట్లాడేవాడు ఉండకూడదు అనుకోవడం ఇది రాజ్యాంగ మూలాలకే వ్యతిరేకం కార్తిక్ గారు ఎస్ ఎస్ సార్ బ్యాక్ టు కవిత కేసుకొస్తే తన బయలు రావడానికి కొన్ని అవకాశాలు ఏంటి ఏ కండిషన్ చూసే బెయిరిచ్చే అవకాశం ఉంది ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే విచారణ ఏ రకంగా ఉండొచ్చు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ఫస్ట్ నుంచి అనుకుంటున్నట్టు మాట నేను ఇదివరకు కూడా మీకు చెప్పాను ఇప్పుడు నిజంగానే బెయిల్ వచ్చేటువంటి కష్టం అవకాశాలు చాలా కష్టంగా ఉన్నాయి ముఖ్యంగా ఈడీది ఈడీ విషయంలోకి వస్తే ఈడీ కూడా అక్కడేమి ఈడీ మాకు ఇంకా కావాలి కవితని ఇప్పుడే పంపించవద్దు ఎందుకంటే తను ఎవిడెన్సెస్ స్టాంపర్ చేసేటువంటి ప్రమాదం ఉంది సెల్ ఫోన్లో కూడా డేటా పూర్తి స్థాయిలో లభ్యం అవ్వలేదు సో ఎవరైతే సాక్ష్యం ఇవ్వడానికి రెడీగా ఉన్నారో ఆ వ్యక్తుల్ని ప్రలో పెట్టేటువంటి అవకాశం ఉంది వాళ్ళు బెదిరించేటువంటి అవకాశం ఉంది అని చెప్పబోతున్నారు సో రేపు కనుక సీబీఐ కస్టడీకి అప్పగించినట్లయితే ఇప్పట్లో మళ్ళీ బెయిల్ వచ్చే క్వశ్చన్ కూడా ఉండదు సో ఒక ఏజెన్సీ నుంచి ఇంకో ఏజెన్సీ అవుతుంది తర్వాత ఇంకా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అథారిటీస్ ఉన్నాయి ఇంకా రావాల్సినటువంటి మరి ఏమన్నా విభాగాలు ఇంకా ఏమైనా ఏజెన్సీస్ మళ్ళీ ఇంటరాగేట్ అవసరం మాకు ఏమైనా కావాలని అడిగి తీసుకుంటాయా లేదా ఇన్ ఫ్యూచర్ మనకి తెలియదు సో కాబట్టి ఇప్పట్లో అయితే కవితకు బే అవకాశం లేదు ఎందుకంటే మనకు ముఖ్యంగా ఎగ్జాంపుల్ కింద చూసుకుంటే ముఖ్యమైన ఎగ్జాంపుల్ ఈ కేసులో మనీష్ సిసోడియా అని చెప్పుకోవచ్చు సిసోడియా కూడా ఇవ్వడం లేదు సో ఆ ప్యారల్ గా కవిత ఒక్కదానికే కాదు కవిత ఒక్కదానికి బెయిల్ ఇస్తే మిగిలిన ఎక్యూజిడ్ కూడా ఇవ్వాల్సినటువంటి అవకాశం ఏర్పడేటువంటి ఉంది అంటే ఒక క్రిమినల్ కేసులో ఎక్యూజర్ రోల్ ఎంత ఉంది ఎక్యూజిడ్ ఎంత ప్రధాన పాత్ర పోషించారు అనేది చూస్తారు దాన్ని బట్టి బెయిల్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది సో ఆల్మోస్ట్ వీళ్ళందరూ ఒకే రకమైన పాత్ర పోషించారు కాబట్టి ఒకళ్ళకి బెయిల్ వచ్చిన అందరికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కవితకు కూడా రావడం కష్టమని చెప్పొచ్చు ఈ కేసులో సార్ ఇంకోటి కొన్ని అభియోగాలను ఈడీ మోపుతున్న అభియోగాలని సీబీఐ మోపుతున్న అభియోగాన్ని మీద అంటే ప్రత్యగించి ఈడీ ఇప్పుడు ఛార్ట్షీట్ దాఖలు చేస్తుంది కోర్టులో వాదిస్తుంది వేరే ట్రైన్లో కాబట్టి మీకు చెప్తున్నాను ఒకటి కవిత మొబైల్ ఫోన్లు ధ్వంసం చేశారు డేటా డీల్ చేసే ప్రయత్నం చేశారు ఆ రోజు అప్రూవ్గా మారినటువంటి అరుణ్ పేరుని బెదిరించి పిటిషన్ మార్చుకునే అంటే తన వాంగ్ను మార్చుకునే విధంగా ఆ భయభ్రాంతులకు గురిచేశారు అది పక్కన పెడితే విచారాన్ని సహకరించలేదు తర్వాత ఆమె సాక్షులను సాక్షిధారాన్ని ప్రభావితం చేసి అన్ని రకాల పనులకి దిగారు తర్వాత ఓబెరై హోటల్లో డబ్బుల ఎక్స్చేంజ్కు ఆవరణ రూపంలో ఎక్స్చేంజ్కి ఆమె ఉపయోగపడ్డారు దానికి బినామీని వాడుకున్నారు అభిషేక్ బోయినపల్లి లాంటి వాళ్ళని వాడుకున్నారు ఇలాంటి అవి అభియోగాన్ని ఈడీ మోపుతున్నటువంటి సమయంలో ఆమెకి ఏ రకంగా బేలిచ్చే అవకాశం ఉంటుంది అసలు రాబోయే కాలంలో ఈ కేసులో ఆమె పాత్ర ఇప్పటివరకు అయితే ఆమె మొదట్లో సాక్షిగా పిలిచారు తర్వాత పాత్రధారిగా జరిచారు ఏలామే సూత్రధారి అని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ కేసులో ఆమె ఇక ఏ రకంగా ముందుకెళ్లే అవకాశం ఉంది ఈ కేసు ఈ కేసులో అత్యంత కష్టం బెయిల్ రావడం చాలా కష్టం ఒక్క అభియోగాలు ఓన్లీ మనీ లాండరింగ్ కాదు మొదటి నుంచి సుప్ గౌరవ సుప్రీంకోర్టు వారు కూడా చెప్తూనే ఉన్నారు ఏమని ఎకనామిక్ అఫెన్సెస్ని షుడ్ టేక్ ఇన్ వెరీ సీరియస్ అని ఎకనామిక్ అఫెన్సెస్ ఆర్థిక నేరాలు చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించొద్దు ఎందుకంటే దేశ ఆర్థిక వ్యవస్థకి మూలాలు చిన్న భిన్నమైపోతాయి ఇలాంటి వాళ్ళు ఉపేక్షించడం మొదలు పెడితే దేశంలో అవినీతి పెరిగిపోతూ ఉంటుంది ఒక వ్యవస్థ మీద నాయకుల మీద ప్రజలకు నమ్మకం కోల్పోతుంది ఒక రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి వ్యవస్థ మీద పూర్తి స్థాయిలో నమ్మకం కోల్పోతారు ప్రజలు సో కాబట్టి ప్రజలు ఎన్నుకున్న నాయకులు ఆర్థిక నేరాలకి పాల్పడినటువంటి తరుణంలో వాళ్ళపైన కఠినంగానే ఉండాలని గౌరవ సుప్రీంకోర్టు వారు కూడా చెప్పినటువంటి సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం సో కాబట్టి ఆర్థిక నేరం చేసేటువంటి వారి విషయంలో బెయిల్ అనేది చాలా టఫ్ థింగ్ అండి అంత తేలిగ్గా వచ్చేటువంటి విషయం కాదు సో ఈ కేసులో హండ్రెడ్ పర్సెంట్ కవిత గారికి బెయిల్ రావడం చాలా కష్టం సో కూడా ఇప్పుడు ఈడీ తర్వాత వారు కూడా అవినీతి నిరోధక చట్టం కింద తీసుకున్నారు ప్రివెన్షన్ తీసుకున్నారు కాబట్టి సో అందులో తన ఏ స్థాయిలో ఎవరెవరికి ఎంత బ్రైబ్ ముట్ట చెప్పారు ఏ ఆఫీసర్ ఏ ప్రజాప్రతినిధికి ఏ స్థాయిలో ఇస్తే సిక్స్టీ ఫార్టీ పర్సెంటేజ్ బేసిస్ లో లిక్కర్ పాలసీ బయటకు వచ్చింది అనేది కనుక మనకి క్లియర్గా తెలియాల్సింది ఇందాక మనం చెప్పుకున్నట్టు ఓన్లీ ఢిల్లీ గవర్నమెంట్ మాత్రమే ఇన్వాల్వ్ అయిందా గోవాలో ఉన్నటువంటి అప్పటి నాయకులు కానీ అక్కడ ప్రభుత్వం ప్రభుత్వాలు గానీ ఇన్వాల్వ్ అయ్యాయి అనేది కూడా మనం పూర్తిగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కార్తిక్ గారు ఓకే అండి ధన్యవాదాలు ఇంకోటి ఏంటంటే మీరు చెప్తున్నట్టు ఈ కేసులో పీకర్లోకి కష్టాల్లో కవి కవిత పోయి ఉన్నారు ఆమె మీరు ఛాలెంజ్ రెండు ఛాలెంజ్ చూసిరారు ఆమె ఎట్టా కోర్టు పరిధిలో ఇప్పుడున్నటువంటి టెక్నికాలిటీస్లో ఆమె ఎవిడెన్స్ క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఆమె తప్పించుకునే అవకాశం లేదు ఆమె బెయిల్ వచ్చే అవకాశం కూడా లేదు లేదు ప్రజల్లోన నమ్మకాన్ని కలిగించుకోదలుచుకుంటే నిజంగా ఆమె ప్రజల్లో ఆమె నిర్దోషి ఆమె కేసులు అభి కావాలని మోపారు మోపారని చెప్పేసి ప్రజలు తప్పుదలుచుకుంటే ఆమెకు రెండు మార్గాలు ఉన్నాయి ఒకటి మిలియన్ మార్చ్ కావుక బిఆర్ఎస్ పిలుపునివ్వడం ద్వారా ప్రజలు నిరసన మార్గాన్ని చూపించుకోవడం లేదు నిజామాబాద్ ఎం గతంలో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసి గెలిచిన వ్యక్తి తర్వాత ఓడిపోయిన వ్యక్తి కాబట్టి అదే స్థానం నుంచి మళ్ళా పోటీ చేసి ప్రజల్లో ఆమెకు సింపతి ఉంది ఆమెని అమాయకరగా ప్రజలు భావిస్తున్నారు నిరూపించుకోవటం ఒకటి న్యాయక్షత్రంలో ఎదుర్కోవటం రెండు ప్రజాక్షత్రం ఎదుర్కోవటం న్యాయచేత్రంలో ఎదుర్కోక తప్పదు ఇష్టమైన న్యాయ న్యాయశేత్రంలో ఎదుర్కోవాల్సిందే మరి ప్రజాక్షత్రంలో ఎదుర్కొనే అవకాశం ఉందా మీరు రెండు ఛాలెంజ్ చూసినారు దానికి నాయకులు స్పందించేసి వాళ్ళు నిజంగా నిజాయితీ నిరూపించుకునే అవకాశం ఏమైనా ఉందా చూడాలి మరి అవును చూద్దాం